మన ఫ్యామిలీ అందరికీ హాయ్ అండి. మన ఆడవాళ్ళందరికీ కూడా మామూలు సీజన్ల కంటే ఈ సీజన్లో పనులు ఎక్కువ ఉంటాయి. అవునంటారా కాదంటారా? అంటే శీతాకాలం వర్షాకాలం కంటే ఈ ఎండాకాలంలో పనులు ఎక్కువ. ఎండాకాలం వచ్చిందంటే చాలు ఇక స్టార్ట్ అండి. కొత్త చింతపండు తెచ్చుకోవటం, విత్తనాలు తీయటం, చిక్కాలు తీసేయటం, శుభ్రం చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవటం. అలాగే కొత్త మిరపకాయలు ఈ కొత్త మిరపకాయలు అంటే ఇప్పుడు పండిన మిరపకాయలు తెచ్చుకోవటం, తొడాలు తీయటం, ఎండబెట్టడం, కారాలు పట్టించుకోవటం. ఆ కారం అంటే కొత్త కారం వచ్చిన దగ్గర నుంచి టమాటా పచ్చళ్ళు, చింతకాయ పచ్చళ్ళు, మామిడికాయ నిల్వ పచ్చళ్ళు, గోంగూర పచ్చళ్ళు, ఇలా సంవత్సరం పొడవుతా నిల్వ ఉండే పచ్చళ్ళు ఈ ఎండాకాలంలోనే ఎక్కువ చేసుకుంటాం. ఇక పచ్చళ్ళు తర్వాత వడియాలు అండోయ్, పిండి వడియాలు, గుమ్మడి వడియాలు, మినప వడియాలు, ఇట్లా వడియాలు కూడా ఈ ఎండాకాలంలోనే పెట్టుకుంటాం. చల్ల మిరపకాయలు కూడా చేసుకుంటాం. కానీ ఈ ఎండాకాలంలో కొంచెం పని ఎక్కువైంది, కానీ మిగతా రోజుల్లో ఇవి మనకు చాలా ఉపయోగపడతాయి ఇప్పుడు సమకూర్చుకోవటం వల్ల.